గణిత విభాగాధిపతి డాక్టర్ మద్దిలేటి పసుపుల అధ్యక్షతన మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిషన్ లెర్నింగ్లో గణితం పాత్ర, ప్రపంచం ఎదుర్కొంటున్న సవాలు కార్యక్రమానికి ప్రొఫెసర్ పెంట్యాల శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడారు.
గణిత విభాగాధిపతి డాక్టర్ మద్దిలేటి పసుపుల అధ్యక్షతన మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిషన్ లెర్నింగ్లో గణిత పాత్ర, ప్రపంచం ఎదుర్కొంటున్న సవాలు కార్యక్రమానికి ప్రొఫెసర్ పెంట్యాల శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడుతూ, విద్యారంగంలో, వైద్య రంగంలో, విజ్ఞాన శాస్త్ర పరిజ్ఞానంలో, డాటా సైన్స్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు మిషన్ లెర్నింగ్ పాత్రను వివరిస్తూ మూలం గణితమని వివరించారు. అదేవిధంగా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, భవిష్యత్తులో ఐఐటి మరియు ఎన్ఐటిలో పీజీ మరియు ఇంజనీరింగ్ విద్యార్థులకు ఉండే పరిశోధన మరియు ప్రాజెక్టు అసిస్టెంట్ అవకాశాలను వివరించారు. ఈ కార్యక్రమంలో university science college principal doctor Korripalli Prem Sagar, BOS chairman doctor Upender Reddy మరియు అధ్యాపకులు doctor A Srinivas, doctor N Kiran Kumar, doctor M Ramachandru, doctor Bhikshamaiah మరియు engineering, computer science, physics, mathematics విద్యార్థులు పాల్గొన్నారు.